Pappu gongura ఇలా గట్టిగా చేసుకుని దీంట్లో నెయ్యి వేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత కమ్మగా ఉంటుందో చెప్పలేను. ఇది మా బండమ్మమ్మ రెసిపీ. బండమ్మమ్మ ఎవరు అంటారా? మా నాయనమ్మ వాళ్ళ అమ్మ. ఈ పేరు కూడా నేనే పెట్టానంట. ఎవరో మా ఇంటికి లావుగా ఉన్న ఒక వ్యక్తి వస్తే అతన్ని చూసి మా బండమ్మమ్మ చూడు ఎంత లావుగా ఉన్నాడో అనిందంట. హా, నువ్వు కూడా లావుగానే ఉన్నావుగా అని అప్పటి నుంచి నేను బండమ్మమ్మ అని పిలిచేదాన్నంట. ఫన్నీ పార్ట్ ఏంటంటే నా తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా బండమ్మమ్మ అనే పిలిచేవారు. అది కూడా అమ్మమ్మలాగా ఒక నేమ్ అయిపోయింది. అలాగే మా నాయనమ్మని చిన్నప్పుడు నోరు తిరక్క నాని అని పిలిచేదాన్నంట. ఇప్పటికీ నేను నా తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా నాని అనే పిలుస్తాము. సో ఈ కర్రీ విషయానికి వస్తే మా బండమ్మమ్మ ఇలా గట్టిగా చేసి ఉట్టి మీద పెట్టేవాళ్ళంట. 4 రోజులైనా పాడవకుండా ఉండేదంట. ఇలా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ గోంగూర పప్పులో నెయ్యి వేసుకునే తింటాము. మా ఇల్లు అంటే పుట్టిల్లు, బట్ అత్తగారి ఇంట్లో అలా కాదు. సో మా వారి కోసం ఇలా లూజ్గా చేసి తాలింపు వేశాను.